తొందరగా కుట్టాలి, అలాగే డబ్బులు ఎక్కువ తీసుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ పెట్టాలి, మనకు వాళ్ళకు చుట్టానికి హెవీగా కనిపించాలి. అలా ఉండాలంటే నేను చెప్పేటటువంటి సింపుల్ లాజిక్ తోటి మీరు స్లీవ్ డిజైన్ అనేది కుట్టుకోండి. చాలా ఫాస్ట్ అయితే stitching అయితే చేసేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ హ్యాండ్ మనం ఒరిజినల్ బ్లౌజ్ పీస్ కంటే ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్ తీసుకోవాలి. రెండు ఇంచులు అనేది ఎగస్ట్ తీసుకొని ఇక్కడ హ్యాండ్ కు కింద ఒక వన్ ఇంచెస్ మేని ఇడ్చిపెట్టేసేయాలన్నమాట. ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నా చూడండి, ఇట్లా వన్ ఇంచ్ మీద అక్కడక్కడ ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ వన్ ఇంచ్ స్ట్రైట్ ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ వన్ ఇంచెస్ వదిలేసిన దాని కాడ నుంచి మనం డిజైన్ అనేది కుట్టుకోవాలి. అలా చాలా సింపుల్ అయితే కుట్టేసుకోవచ్చు అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఆపోజిట్ కలర్ క్లాత్ అయితే తీసుకోవట్లేదు, మీరు ఆపోజిట్ కలర్ క్లాత్ అయినా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను టూ ఇంచెస్ ఎటు చూసుకున్నా మనకు రెండు ఇంచులు ఉండేలాగా చూసేసుకొని ఇట్లా క్లాత్లు అనేవి కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడత అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని కోన్ షేప్ లో వచ్చేలాగా, ఇప్పుడు వచ్చేసి మనకు మొగ్గ మాత్రం ఉంది కదా, దీన్ని ఇలా కోన్ షేప్ లో వచ్చేలాగా అంటే త్రిభుజ త్రిభుజాకారంలో వచ్చేలాగా ఈ విధంగా కుట్టేసుకుంటే మనకు ఈ డిజైన్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మీరు ఆపోజిట్ కలర్ క్లాత్ తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసి టూ బై జాయింట్ కాబట్టి, సింగిల్ జాయింట్లు కాబట్టి మనకి ఇది ప్లేన్ వే తీసుకున్న ఎక్కువ మరీ ఓవర్ ఉంటుంది అనమాట ఆపోజిట్ తీసుకుంటే. అందుకోసం వచ్చేసి సేమ్ కలర్ తీసుకున్నాను అనమాట. మీరు ఆపోజిట్ ఇప్పుడు లైనింగ్ బ్లౌజులకి అయితే కనుక ఆపోజిట్ కలర్ అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనం లైన్ మార్క్ చేసుకున్నాం కదా ఒక వన్ ఇంచెస్ మేని, ఆ వన్ ఇంచెస్ మేనే ఈ విధంగా లైనింగ్ ఈ వన్ ఇంచెస్ మేనే మనం మార్కింగ్ చేసిన దాని మీదనే మనం కుట్టు పెట్టుకున్నటువంటి ఈ మొగ్గలన్నిటినీ వన్ బై వన్, మరి దూరం దూరంగా పెట్టొద్దు, దగ్గర దగ్గరగా ఇట్లా వన్ బై వన్ ఆనిచి ఆనిచి కుట్టుకుంటూ రావాలి. ఇదే విధంగానే ఈ లైన్ మొత్తము మనం కుట్టు పెట్టుకొని ఈ లైన్ మొత్తం అంతా కుట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేశాను. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా క్లాత్ని ఇట్లా తిప్పేసుకొని దీనికి మళ్ళీ ఎదురుగా మనం కుట్టు పెట్టుకున్నటువంటి ఈ మొగ్గలు మళ్ళీ ఇట్లా ఎదురుగా మనకు ఎట్లయితే మనకు డిజైన్ ఉందో మనకి ఇప్పుడు కోన్ షేప్ లో ఫోల్డింగ్ ఒకే సైడే ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా ఎదురుగా ఎదురుగా ఇట్లా పెట్టేసుకొని కొంచెం దగ్గర దగ్గర పెట్టేసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ పూసలు అనేవి కుట్టుకుంటాం అనమాట. ఆ పూసలు కుట్టుకునేటప్పుడు మనకు దూరం వచ్చింది అనుకోండి, గ్యాప్ గ్యాప్ లో పూస అనేది కనిపించకుండా పోతుంది. అందుకోసమే కొంచెం దగ్గరలో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇట్లా కొంచెం దగ్గరలో పెట్టేసుకొని మనకు పూస రెండింటిని కలిపి పూస పెట్టుకునే విధంగా ఉండాలా చూడండి. లేదంటే కనుక కొంచెం దూరంగా పెట్టేసినాం అనుకోండి, పూస అనేది కనిపించదు, లోపలికి ఇది వెళ్ళిపోతుంది, అవేమో పైన కానొస్తుంటాయి అనమాట. అలా ఉండకుండా మనం అందులో చిన్న పూసలు పెట్టుకుంటున్నాం కదా, అందుకోసం రెండు ఇట్లా దగ్గర దగ్గర ఒకటే లెవెల్ అని మీరు ఇంకా కావాలంటే ఇక్కడ కూడా ఒక లైన్ మార్క్ చేసుకోండి. లైన్ ఏం అవసరం లేదండి దీళ్ళకు. ఇప్పుడు మనం ఇటు సైడ్ కుట్టుకుంటూ వచ్చిన దానికి ఇట్లా ఎదురుగా ఎదురుగా ఇట్లా పెట్టేసుకుంటూ వస్తే ఆటోమేటిక్ గా స్ట్రైట్ గా వచ్చేస్తుంది అనమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనేం లైన్ ఏం మార్క్ చేసుకోలేదు, వన్ బై వన్ ఇట్లా స్ట్రైట్ గా అయితే వచ్చేస్తుంది. మనం దగ్గర దగ్గర కుట్టేసుకుంటూ వచ్చేసామంటే ఇది చూడండి, ఇక్కడ మనకు ఆపోజిట్ లో మనకు ఎదురుగా ఎదురుగా వచ్చేలాగా మనకు చూడండి, ఇక్కడ ఇక్కడ నాకు ఇటు సైడ్ ఫోల్డింగ్ ఉంది, ఇటు సైడ్ ఫోల్డింగ్ ఉంది. అంటే ఓపెన్స్ లేని సైడ్ ఒకేలా పెట్టేసుకోవాలన్నమాట. ఓపెన్స్ ఉండేది ఒక సైడ్ ఉండాలా, ఓపెన్స్ లేని ఒక సైడ్ ఉండాలా, ఆ విధంగా సేమ్ వచ్చేలాగా చూసేసుకొని ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ఆపోజిట్ కలర్ క్లాత్ అనేది కొద్దిగా తీసుకున్నాను. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మనం కుట్టి పెట్టుకున్నాం కదా ఈ డిజైన్, ఈ డిజైన్ మీదనే కొద్దిగా గోట్ మాదిరిగా బయటికి కనిపించేలాగా క్లాత్ ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక అర్ధ ఇంచెస్ మీద వెడల్పు ఉంటే చాలండి, క్లాత్ మనకి ఎక్కువ అవసరం ఉండదు. ఎందుకంటే మనం దీన్ని పీసులు కనిపించకుండా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం అనమాట. అందుకోసం మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ కూడా ఇట్లా క్లాత్ అనేది ఇలా తిప్పేసుకొని ఇటు సైడ్ కూడా అంతే ఒక అర్ధ ఇంచెస్ మీద క్లాత్ అనేది ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసుకొని ఇక్కడ పీసులు అనేవి ఈ పీసుల మీదనే మనకు పీసులు కనిపించకుండా ఈ దీన్ని కప్పేస్తాము. దీన్ని కప్పేస్తూ మళ్ళీ మన హ్యాండ్ షిప్ హ్యాండ్ క్లాత్ ఉంది కదా, హ్యాండ్ క్లాత్ ను కప్పేసి కుట్టేస్తాం అనమాట. సో ఒకసారి చూసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇట్లా వన్ బై వన్ ఒక్కొక్క దాని మీద ఇట్లా మనకు పీసులు అనేవి కనిపించకుండా ఇట్లా కప్పేస్తూ ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ కింది సైడ్ ఇది పీసు బెట్టి కనిపించకుండా మనకు అది గోటు మాత్రం కనిపించేలాగా, అంటే కొద్దిగా సన్నగా క్లాత్ అనేది కనిపించేలాగా మనం ఈ విధంగా ఇటు సైడ్ వన్ ఇంచ్ వదులుకున్నాం చూడండి, దాన్ని మనకు చీర కొంగులు ఏ విధంగా ఫోల్డింగ్ చేసి కుడతామో ఆ విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని స్ట్రైట్ గా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్ట్రైట్ గా కుట్టు అనేది వేసేసుకుంటూ రండి. చాలా సింపుల్ అండి, మనకు చూడటానికి చాలా హెవీగా అనిపిస్తూ ఉంటది, కానీ చాలా సింపుల్ అయితే కుట్టేసుకోవచ్చు. సో ఇక్కడ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసాం కదా, ఇటు సైడ్ వచ్చేసరికి ఈ క్లాత్ అనేది నేను అందుకే రెండించులు ఎగస్ట్రా తీసుకోండి, హ్యాండ్ షేప్ హ్యాండ్ పొడుగు అని చెప్పాను అందుకే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పీసులు అనేవి బెట్టి కనిపించకుండా ఈ దీన్ని కప్పేస్తూ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం సింపుల్ గా స్లీవ్ అనేది కుట్టేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా, ఏం లేదండి, క్లాత్ ను కొద్దిగా ఇట్లా జరుపుకుంటే మనకు ఆటోమేటిక్ గా పీసులు కనిపించకుండా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా సింపుల్ అయితే స్లీవ్స్ అయితే కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకి హ్యాండ్ ఒరిజినల్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కంపల్సరీగా మనకు మళ్ళీ తక్కువ కాకూడదు, తక్కువ అయితే ఒప్పుకోరు కదా కస్టమర్స్. సో తక్కువ కాకుండా చూసుకోండి, దాన్ని బట్టి మీరు ఎంత పెంచుకుంటే మీరు ఎంత కుట్టగలుగుతారో దాన్ని బట్టి మీరు పొడవు అనేది పెంచుకోండి. ఇప్పుడు చూడండి, రెండింటిని కలుపుతూ నేను పూసలు అనేవి కుడుతున్నాను. ఫస్ట్ దీనికి ఎక్కించాను, తర్వాత వచ్చేసి పూసలు అనేవి తీసుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే సన్న పూసలు అయితే తీసుకుంటున్నాను అండి. మనకి ఇక్కడ వచ్చేసి కొద్దిగా లావు పెట్టుకుంటే మరీ ఓవర్ అయిపోతుంది అనమాట. అందుకోసం కొంచెం సన్న పూసలను తీసేసుకొని ఈ డిజైన్ మీద ఇలా కుట్టేస్తున్నాను. రెండింటిని ఇట్లా కలిపేసి ఈ విధంగా ఈ విధంగా ఇట్లా కుట్టనే వేసుకోవాలి. ఇదే విధంగానే మొత్తం అయితే మనం డిజైన్ కుట్టుకున్నటువంటి అన్నిటిని అయితే కుట్టేసుకోవాలి. నేను మొత్తం అయితే కుట్టేసి మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, మన స్లీవ్స్ అనేవి ఎంత బాగున్నాయో. మనము పూసలు కుట్టిన తర్వాత ఇంకా హైలైట్ గానే కనిపిస్తుందండి. చూసారు కదా, చాలా సింపుల్ గా కుట్టుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి చాలా సింపుల్ గా మీకు నేర్పించే విధంగా నేను డిజైన్స్ అనేవి మీకు చేసి చూపిస్తూ ఉంటాను. వీడియోస్ నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఎవరు చెప్పని, ఇంతవరకు ఎవరు చెప్పని చాలా సింపుల్ లాజికల్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్స్ కూడా చూపిస్తున్నాను, చూసేసేయండి. Thank you for watching.